ఇప్పటికే మేము పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న most awaited pan India action epic Hari Hara Veera Mallu సినిమాకు సంబంధించిన విఎఫ్ఎక్స్ పనులపై మీకు అప్డేట్ ఇచ్చాం. ఇప్పుడు మరో ఆసక్తికరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన సంగతి తెలిసిందే. అయితే టీం అంతా ఇప్పుడు పూర్తిగా పోస్ట్ ప్రొడక్షన్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంతర్జాతీయ స్థాయి స్టూడియోలలో విఎఫ్ఎక్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గ్రాఫిక్స్ వర్క్ కూడా ఫైనల్ స్టేజ్లో ఉండడంతో ఈ రోజో రేపో మళ్ళీ కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారు. ఇంకా దర్శకుడు జ్యోతికృష్ణ స్వయంగా వివిధ విదేశీ స్టూడియోలలో జరుగుతున్న గ్రాఫిక్స్ పనులను పర్యవేక్షిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన భారీ అప్డేట్ ఏంటంటే ఈ సినిమాలో మొత్తం ఆరు వేల విఎఫ్ఎక్స్ షాట్స్ ఉన్నాయంట. ఇది ఒక రికార్డ్ తెలుసా? ఇప్పటి వరకు ఎక్కువ గ్రాఫిక్ షాట్స్ ఉన్న సినిమా ఆదిపురుష్ ఎనిమిది వేల షాట్స్. ఇప్పుడు సెకండ్ ప్లేస్ లో Hari Hara Veera Mallu ఉంది. ఏకంగా ఆరు వేల షాట్స్, ఇంకా ప్రతి షాట్ కు పది లేయర్స్ చొప్పున గ్రాఫిక్స్ వర్క్ చేయబడుతోంది. అంటే దాదాపు రెండు గంటల నిడివి అంతా సీజీ వర్క్ తోనే నిండిపోయేలా ఉంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే షూటింగ్ స్టార్ట్ అయ్యే ముందే జ్యోతికృష్ణ అంటే మొత్తం కూడా సినిమాను ప్రీవిస్ అంటే ప్రీ విజువలైజేషన్ గా యానిమేషన్ రూపంలో ముందుకు తెరకెక్కించారు. ఇది షూటింగ్ సమయంలో ఎలాంటి డౌట్స్ లేకుండా క్లారిటీతో షూట్ చేయడంలో సహాయపడింది. అందుకే మేకర్స్ సినిమా షూటింగ్ ను కేవలం పది నెలల్లోనే పూర్తి చేయగలిగారు. ఇక బడ్జెట్ విషయానికి వస్తే ఈ సినిమా కోసం దాదాపు మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇందులో కేవలం చివరి పది నిమిషాల సీక్వెన్స్కే పాతిక కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అంటే అర్థం చేసుకోవచ్చు సినిమా ఎంత గ్రాండ్గా ఉంటుందో. దర్శకుడు జ్యోతికృష్ణ తన తండ్రి సినీ ప్రముఖ నిర్మాత అయిన ఏఎం రత్నం గురించి ప్రస్తావిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో కమల్ హాసన్ నటించిన భారతీయుడు సినిమాలోనే ఆయన తొలిసారిగా విఎఫ్ఎక్స్ పరిచయం చేశారు అని గుర్తు చేసుకున్నారు. అప్పట్లో ఇండియాలో గ్రాఫిక్స్ స్టూడియోలు కూడా లేవు. అంతా హాంకాంగ్ వంటి దేశాల్లో అవుట్సోర్స్ చేయాల్సి వచ్చేది. ఆ తర్వాతే ఇండియాలో గ్రాడ్యువల్గా సొంతంగా సీజీఐ టెక్నీషియన్స్ వచ్చారు. ఇప్పుడు మాత్రం Hari Hara Veera Mallu లాంటి గ్రాండ్ విజువల్స్ను మన స్టూడియోలే రూపొందించగల స్థాయికి చేరుకున్నారు. మొత్తానికి Hari Hara Veera Mallu సినిమా కేవలం ఒక యాక్షన్ పీరియడ్ డ్రామా కాదు, ఇది ఒక విజువల్ ఎక్స్పీరియన్స్ కూడా. పవర్ స్టార్ కెరీర్లోనే కాదు, ఇండియన్ సినిమాల చరిత్రలో ఒక ప్రత్యేకమైన గ్రాఫికల్ మైలురాయిగా నిలిచే అవకాశం ఉన్న మూవీ కూడా ఇదే అవ్వచ్చు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఇది నిజంగా గూస్ బంప్స్ కల్పించే update.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.